Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇది ఒక చిన్న రివ్యూ అనమాట, అదే ఇక్కడ చెప్తున్నాను. సో ఇక్కడ చిన్న రివ్యూ ఇస్తున్నాను. మేము ఒక రెస్టారెంట్కి వెళ్ళాము, దాని తాలూకా రివ్యూ ఇస్తున్నాను. ఇక్కడ పనంతా అయిపోయింది, ఆల్మోస్ట్ వర్క్ అంతా చేసేసుకున్నాను. సో ఇప్పుడు రెస్టారెంట్కి వెళ్ళడానికి రెడీ అయ్యి బయలుదేరాలన్నమాట. దానికంటే ముందు నా కిచెన్ బ్యాక్ పైన టాప్లో చాలా వరకు సామాన్ అంతా తీసేసాను. అవి ఏంటి, ఏమేమి చేశాను అన్నదంతా కూడా నేను మీకు తర్వాత చెప్తాను. అంటే ఇంకా కంప్లీట్ ప్రాసెస్ అయిన తర్వాత మీకు చెప్తాను అనమాట. అంటే ఇంకా కొంచెం సాగ్రిగేషన్ చేయాల్సింది ఉంది. సో అవన్నీ కూడా చేసేసిన తర్వాత చూపిస్తాను. అప్పటికి ఇంకా కొంచెం తీసేయాల్సినవి కూడా పైనుంచి ఉన్నాయి. సో అదే ఇక్కడ అంతా కూడా చెప్తున్నాను. ఇప్పుడైతే రెడీ అయిపోయి వెళ్ళిపోతానండి. మళ్ళీ అది ఎక్కడ ఏంటి అనేటటువంటిది మీకు చూపిస్తాను, వచ్చేసేయండి నాతో పాటు. ఇది వచ్చేసి United Telugu Kitchen అని చెప్పేసి కోకాపేటలో ఉంది. సో మాకు కొంచెం దగ్గరలో ఉంటుంది, అందుకని ఎలా ఉంటుందో అని చెప్పేసి ట్రై చేద్దామని వెళ్ళాము. ఫుడ్ పరంగా అయితే టేస్ట్ బాగుంది, కానీ quantity తక్కువ ఇచ్చారు. అంబియన్స్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో ఇప్పుడు మీకు లోపల అంబియన్స్ ఎలా ఉంటుంది అనేటటువంటిది కూడా చూపిస్తాను. పిల్లలు చక్కగా ఎంజాయ్ చేస్తారు. ఫుడ్ కూడా స్పైసీగా లేదు పెద్దగా. వెజ్ తీసుకున్నాం మేము. సో ఎక్కువ స్పైసీగా లేదు, టేస్ట్ బాగుంది, కానీ మనకి తగ్గించి ఇచ్చారు, quantity అయితే తక్కువ ఉంది. సో ఇది ఎంటర్ అవ్వగానే ఇలా మొక్కలతో ఉంటుంది మొత్తం అంతాను. మైథిలి అయితే ఇలా కూర్చుండిపోయి ఇక్కడ ఫోటో తీసేయని చెప్పేసి పెట్టేసింది. అండ్ తనకి అంబియన్స్ కానీ ఏదైనా లైటింగ్ పరంగా బాగుంటే ఫోటో తీయమ్మా అని అడగడం స్టార్ట్ చేసింది అనమాట. అండ్ మనకి ఎంట్రన్స్ అవ్వగానే ఇలాగా పైన ఒక ఇది ఉంటుంది. అండ్ లోపల చైర్స్ అవి కూడా ఇలా ఉంటాయన్నమాట. ఇలా ఒకసారి చూపిస్తున్నాను, చూసేసేయండి మొత్తం అంతాను. అండ్ ఇక్కడ మేము ఆర్డర్ పెట్టుకున్నాము స్టార్టర్ కింద లాలీపాప్స్ ఒకటి, వెజ్ లాలీపాప్స్ ఒకటి పెట్టుకున్నాము. అండ్ ఇంకోటి ఏదో స్టిక్స్ లాంటివి పెట్టుకున్నాం అనమాట. దాని తర్వాత రైస్, గుత్తి వంకాయ బిర్యానీ ఏదో పెట్టాను. అండ్ ఇలా కుర్చీ ఇస్తే దానికి చిన్న బేబీ చైర్ ఇస్తే ఆ బేబీ చైర్ ఎక్కిపోయి దాంట్లోంచి బల్ల మీదకి ఎక్కిపోయి ఆ బల్ల మీద ఉన్నవన్నీ చెంచాలు, ఫోర్కులు, చాకులు, ఉప్పు డబ్బాలు అన్నీ తానువే అనమాట. ఇంక మొత్తం అంతా సర్ది పెడుతుంది. ఇక్కడనే కాదు ఎక్కడికి వెళ్ళినా దీంతో ఇదే ఇబ్బంది అవుతుంది. సో ఇది ఒక స్నాక్ తీసుకున్నాము, మిగతా అయితే ఏం ఫొటోస్ ఏం తీయలేదు. సో ఇదండి ఇవాల్టి వీడియో. హోప్ మీ అందరికీ ఈ ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంతవరకు ఉంటాను. Tata, bye bye.